Hi friends, welcome to my channel. Private రంగంలో పనిచేసే ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ గురించి ఒక ప్రశ్న తలెత్తే అవకాశం ఉంది. వారు పొందే పెన్షన్ వృద్ధాప్యంలో వారికి సరిపోతుందా? ప్రస్తుత ద్రవ్యోల్బణ రేటును పరిశీలిస్తే ప్రస్తుతం EPFO pension మొత్తం చాలా తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా లక్షలాది మంది శ్రామిక ప్రజలకు కేంద్రం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సుప్రీంకోర్టు తాజాగా కేంద్ర ప్రభుత్వం ఉద్దేశిస్తూ EPFOను జీత పరిమితిని పెంచాలని ఆదేశించింది. ఈ మార్పు అమలు చేయబడితే ప్రైవేట్ ఉద్యోగుల పెన్షన్ కూడా గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉందండి. అన్నింటిలో మొదటిది, మీరు ప్రస్తుతం తక్కువ పెన్షన్ ఎందుకు పొందుతున్నారనేది తెలుసుకోవాలి. EPFO నిబంధనల ప్రకారం పెన్షన్ కోసం ప్రస్తుత శాలరీ లిమిట్ వచ్చి 15,000 రూపాయలుగా నిర్ణయించబడింది. దీని అర్థం మీ ప్రాథమిక జీతం 50,000 లేదా 1,00,000 రూపాయలైనా కూడా పెన్షన్ లెక్కింపు మాత్రం 15,000 రూపాయలు మాత్రమే పరిగణలోకి తీసుకుంటుంది ఈ EPFO. కాబట్టి మీ కంపెనీ మీ PF ఖాతాలో డబ్బు జమ చేసినప్పుడు ఒక భాగం ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ EPS కి వెళ్తుంది. అలాగే 15,000 లిమిట్ కారణంగా EPS కి సహకారం కూడా పరిమితి చేయబడిందండి. అందుకే పదవీ విరమణ తర్వాత వచ్చే పెన్షన్ మొత్తం కూడా ఊహించిన దానికంటే తక్కువగా ఉంటుంది. ప్రస్తుతం ఈ నియమం ప్రకారం ఏ ఉద్యోగికైనా గరిష్టంగా నెలవారీ పెన్షన్ 7,500 నుంచి కనీస పెన్షన్ 1,000 రూపాయలు అయితే లభిస్తుంది. ప్రస్తుతం EPS కింద ప్రైవేట్ ఉద్యోగులకు కనీస పెన్షన్ అయితే 1,000 రూపాయలు, గరిష్ట నెలవారీ పెన్షన్ 7,500. అయితే జీతం పరిమితిని 30,000కు పెంచితే పెన్షన్ మొత్తం కూడా పెరిగే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. పెన్షన్ లెక్కించడానికి EPFO ఒక నిర్దిష్ట సూత్రాన్ని అయితే ఉపయోగిస్తుంది. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మార్పును పరిశీలిస్తే జీతం పరిమితిని 15,000 నుండి 30,000కు పెంచవచ్చనే చర్చ కూడా జరుగుతోందండి. ఇది జరిగితే మాత్రం పెన్షన్ల మొత్తం గణన మారబోతోంది. అంటే దాని క్యాల్కులేషన్స్ అన్ని మారబోతున్నాయి. ప్రస్తుతం మనం 15,000 రూపాయల ఆధారంగా లెక్కిస్తే 35 సంవత్సరాల సర్వీస్కు గరిష్ట పెన్షన్ వచ్చి 7,500 రూపాయలుగా అయితే ఉంది. అయితే జీతం బేసిక్ ను 30,000కు ఒకవేళ పెంచినట్టు అయితే దాని తర్వాత ఈ సంఖ్య రెట్టింపు అయితే అవుతుందని కూడా చెప్తున్నారు. ఈ ఫార్ములాలో పెన్షన్ జీతం అనేది గత 60 నెలల సగటు బేసిక్ జీతంతో పాటుగా పరిమితిని పెంచడం వల్ల ప్రత్యక్ష ప్రభావం ఏంటంటే ప్రతి నెల మీ EPS ఖాతాలో జమ చేయబడే మొత్తం కూడా పెరుగుతుంది. ఇది మీ నెలవారీ పెన్షన్ కూడా పెంచుతుందని చెప్తున్నారు.
ఈ నిర్ణయం చాలా కాలంగా ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్న ఎంప్లాయీస్ కు ప్రయోజనం చేకూరబోతుంది. ఒక ఉద్యోగి గరిష్టంగా 35 సంవత్సరాల సర్వీస్ కు 30,000 జీతం పరిమితితో పూర్తి చేస్తే వారికి గరిష్ట పెన్షన్ 7,500 నుండి 15,000 వరకు పెరుగుతుందని చెప్తున్నారండి. గరిష్టం మాత్రం కాదు, కనీస పెన్షన్ కూడా గణనీయంగా పెరుగుతుంది. ప్రస్తుతం డేటా ప్రకారం ఈ పెరుగుదలతో ఉద్యోగుల కనీస పెన్షన్ 4,285 పొందవచ్చని కూడా వాళ్ళు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఇదైతే మనకి 1000 రూపాయలు మాత్రమే ఉందండి. ప్రజెంట్ EPFO కనిష్ట పెన్షన్ వచ్చి 1000 రూపాయలు మాత్రమే ఉంది. ఒకవేళ దీన్ని 30,000 పరిమితికి అయితే పెంచినట్టయితే మనకి కనీస పెన్షనే 4,285 అయితే పొందొచ్చు. ఒకవేళ గరిష్ట పెన్షన్ చూసుకున్నట్టయితే 15,000కి అయితే పెరగొచ్చు అని కూడా చెప్తున్నారు. మరి ఈ బడ్జెట్ లో దీనికి సంబంధించి నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్తారు అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.